హాయ్ అండి, ఈరోజు తెలంగాణ స్పెషల్ రెసిపీ మురుకులు అలాగే కట్టెగారెలు. వీటిని రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. అప్పలు, కారపప్పలని, janthikalu అని కూడా అంటారు. అంతా ఒకటి. చాలా క్రిస్పీ అండ్ టేస్టీగా కురుకురే మాదిరి వచ్చాయి. నేను ఎలా చేశానో షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ 2 కేజీ బియ్య పిండి తీసుకున్నాను. పిండి పట్టించేటప్పుడే ఇందులో 1 కప్పు మినపప్పు, అరకప్పు శనగపప్పు, అలాగే కొద్దిగా జీలకర్ర వేసి పట్టించాను. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ కారము. మురుకులు కొంచెం కారంగా కావాలనుకుంటే ఇంకొంచెం కారం వేసుకోండి. 1 టీ స్పూన్ నెయ్యి, 2 టీ స్పూన్ వాము చేతితో నలుపుకొని వేసుకోండి. ఇప్పుడు పిండి మొత్తాన్ని ఒకసారి కలుపుకుందాం. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని మరీ గట్టిగా కాకుండా మరీ పలుచగా కాకుండా కలుపుకోవాలి. పిండి గట్టిగా అయితే మురుకులు వత్తుతున్నప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. మరీ పలుచగా అయితే మురుకులు కాలడానికి చాలా టైం పడుతుంది. అందుకే కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. అలాగే ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వాటర్లో కరిగించి పోసుకోవాలి. పిండిని 2 భాగాలుగా చేసుకొని వేరొక పాత్రలోకి తీసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. నువ్వులు వేయడం మర్చిపోయాను. 2 టీ స్పూన్లు నువ్వులు కూడా వేసుకొని కలిపేసుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 10 నుంచి 15 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. వీటిని ఓన్లీ బియ్య పిండితో కూడా చేసుకోవచ్చు. కానీ మినపప్పు, శనగపప్పు వేయడం వల్ల మురుకులు గుల్లా గుల్లాగా విడిగిపోకుండా చాలా సాఫ్ట్గా వస్తాయి. జీలకర్ర వేయడం వల్ల మంచి వాసనతో పాటు రుచి కూడా చాలా బాగుంటుంది. తర్వాత కట్టెగారెలు కూడా పిండిని తడుపుకుందాము. సేమ్ పిండిని 2 కేజీలు తీసుకున్నాను. ఇందులో 1 టీ స్పూన్ కారము, అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు. నేను ఇక్కడ అరకప్పు పెసరపప్పు నానబెట్టుకున్నాను, అది కూడా వేసేసుకుందాం. అలాగే 1 కప్పు పల్లీలు వేయించి పొట్టు తీసి 2-3 సెకండ్లు గ్రైండ్ చేశాను, అది కూడా వేసేసుకుందాము. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, 2 టేబుల్ స్పూన్లు నువ్వులు, సన్నగా కట్ చేసుకున్న 2-3 పచ్చిమిర్చి, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకుందాం. ఈ పిండిని కూడా మరీ గట్టిగా కాకుండా మరీ జారుగా కాకుండా కలుపుకోవాలి. కొంచెం గట్టిగా ఉంటేనే ఈ కరపప్పులు అనేది మంచిగా వస్తాయి. పిండి జారుగా అయితే తీయడానికి కష్టంగా ఉంటుంది. చూసారు కదా, ఈ మాదిరిగా ఇక్కడ చూపించే విధంగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మురుకుల్ని కాల్చేసుకుందాం. ముందుగా చిన్న సైజు ప్లేట్ తీసుకొని పైభాగం నూనె రాసి పెట్టుకుందాం. అలాగే జంతి కొల్లగొట్టడానికి కూడా నూనె అప్లై చేసి దానిలోకి పిండి పెట్టుకొని ముందుగా ప్లేట్స్ మీద మనకు కావాల్సిన సైజులో వేసుకొని పెట్టుకోవాలి. నూనె వేడైన తర్వాత డైరెక్ట్గా కడాయిలోకి వేసి ప్లేట్స్లో వేసి పెట్టుకున్న వాటిని కూడా వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు కాలనివ్వాలి. అవి కాలలోపు మళ్ళీ వేసి పెట్టుకోవాలి. కావాలంటే మీరు ప్లేట్స్లో చేసి పెట్టుకోకుండా డైరెక్ట్గా మనకు కావాల్సిన సైజులో వేసి కాల్చుకోవచ్చు. మీ ఇష్టం, మీకు ఎలా ఈజీ అనిపిస్తే అలా చేసుకోవచ్చు.
చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చాయి కదా. క్రిస్పీ అండ్ గోల్డ్ కలర్ కలర్ఫుల్గా బాగా కనిపిస్తుంది కదా. మరి ఇక అన్నింటినీ ఇదే మాదిరి చేసేసుకోవాలి. దీని తర్వాత kattegarelu కూడా చేసేసుకుందాం. ఇక్కడ మీరు చూస్తున్నది రోటీ మేకర్. ఇది కొంచెం ప్రాబ్లం ఉండే పని చేయట్లేదు, వైర్ అంతా కట్ చేశాను. kattegarelu చేయడానికి మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక మందంగా ఉన్న కవర్ తీసుకొని 2 సైడ్స్ వేసుకొని 2 సైడ్స్ ఆయిల్ అప్లై చేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, తొందరగా అయిపోతాయి. ఇక మనకి ఏ సైజులో కావాలనుకున్నా దాన్ని బట్టి పిండిని తీసుకొని పెట్టి ప్రెస్ చేయాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో, మొత్తం ఒక్క తీరుగా సమానంగా వస్తుంది. మనం చేతితో ఒత్తి చేయడం వల్ల పిండి ఒక సైడ్ పలచగా మరొక సైడ్ మందంగా రావచ్చు. మళ్ళీ టైం కూడా ఎక్కువ పడుతుంది. ఈ రోటీ మేకర్ మీద చపాతీ కంటే kattegarelu ఎక్కువ చేశాను. చాలా తొందరగా ఈజీగా అయిపోతాయి. మురుకుల పిండి కంటే కొంచెం గట్టిగా ఉండేలా చూసుకోండి, అప్పుడే చాలా మంచిగా వస్తాయి. పిండి పలుచగా ఉంటే తీసేటప్పుడు విరిగిపోతాయి. ఇవి ఎర్రగా కాలనివ్వాలి, అప్పుడే వీటి రుచి బాగుంటుంది. ఇందులో మనం పల్లీలు, పెసరపప్పు, కొత్తిమీర, నువ్వులు, కరివేపాకు కూడా వేసాం కాబట్టి తింటుంటే చాలా రుచిగా ఉంటాయి. మీకు కావాలంటే ఇందులో నానబెట్టిన శనగపప్పు వేసి కూడా చేసుకోవచ్చు, అలా కూడా చాలా బాగుంటుంది. అలాగే వీటిని చాయ్లో వేసుకుని తింటే కూడా భలే రుచిగా ఉంటాయి. ఎంతమందికి ఇష్టం ఇలా తినటం, ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. మరి ఈరోజు తెలంగాణ స్పెషల్ రెసిపీ ఎలా అనిపించింది? మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.